أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن الذين فتنوا المؤمنين والمؤمنات ثم لم يتوبوا فلهم عذاب جهنم ولهم عذاب الحريق. إن الذين آمنوا وعملوا الصالحات لهم جنات لهم جنات تجري من تحتها الأنهار خالدين تحتها الأنهار ذلك الفوز الكبير. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభు అయిన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభు అయినటువంటి మనందరి దైవం అందరినీ కూడా మరి అందరిపై శాంతిని శుభాలను కురిపించును కాక, ఆమీన్. మనము ఇంతవరకు కూడా మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు ఏ విధంగా అయితే గత కాలాలలో వివిధమైనటువంటి జాతుల వద్దకు వివిధమైనటువంటి భాషల్లో తన మార్గదర్శకత్వాన్ని పంపించాడో, అదేవిధంగా మనందరి కోసము, మనందరి మార్గదర్శకత్వం కోసము చివరిగా పంపించినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై ఐదవ అధ్యాయం నుండి పది మరియు పదకొండు వాక్యాల అరబీ మూలంను మీ ముందు పఠించి వినిపించాను. ఈ వాక్యాలలో కూడా దైవము ఎవరైతే విశ్వాసులను మరి హింసిస్తూ ఉంటారో, బాధలు పెడుతూ ఉంటారో వారి యొక్క పర్యవసానం ఏమవుతుందో ఇక్కడ తెలియజేస్తున్నాడు. చూడండి దీని యొక్క అనువాదం. ఎవరైతే విశ్వసించినటువంటి పురుషులను స్త్రీలను హింసిస్తూ ఉంటారో, ఒకవేళ వారు తాము చేసిన పనికి తర్వాత పశ్చాత్తాప పడకుండా ఉంటారో, నిశ్చయంగా వారు నరకం యొక్క యాతనకు గురవుతారు, వారికి కాల్చివేయబడే శిక్ష విధించబడుతుంది అంటున్నాడు. మహాశైలారా, మనము చాలా సందర్భాల్లో తెలుసుకున్నాము, దైవం వద్ద కేవలము రెండు వర్గాలు మాత్రమే ఉన్నాయి. అవి ఒకటి విశ్వసించేవారు, రెండు విశ్వసించని వారు. అంటే దైవం ఒక్కడేనని విశ్వసించేవారు మరి ఒక వర్గం. ఎవరైతే దైవం ఒక్కడేనని విశ్వసిస్తారో మరి వారి యొక్క జీవిత విధానం అంతా కూడా కేవలము ఆ దైవం చుట్టూ మాత్రమే తిరుగుతూ ఉంటుంది. మరి పాలించేవాడు, పోషించేవాడు, ప్రతి విషయాన్ని మనకు కలుగజేసేవాడు ఆయన ఒక్కడే అన్న ఆ విశ్వాసం వారికి ఉంటుంది. తమ అభిప్రాయాలు కానీ తమకు నచ్చినటువంటి విధానాన్ని కానీ వారు పక్కన పెడతారు. ఏదైతే దైవానికి ఇష్టమైనటువంటిదో అది మాత్రమే వారు చేయడానికి ప్రయత్నం చేస్తారు. దైవం యొక్క ఇష్టమే తన ఇష్టంగా, ఆయన ఇష్టమే తన అయిష్టంగా తన జీవిత విధానాన్ని మలుచుకుంటాడు. ఎప్పుడైతే ఈ విధానాన్ని అతను పాటిస్తూ ఉంటాడో సహజంగా ఎవరైతే పదార్థ పూజారులు ఉంటారో, అంటే ప్రపంచాన్ని ప్రేమించేవారు ఎవరైతే ఉంటారో, ప్రపంచమే పరమావధిగా జీవితం గడిపేవారు ఎవరైతే ఉంటారో వారికి ఈ విధానం ఎంత మాత్రం కూడా రుచించదు, నచ్చదు. వారు రకరకాలుగా ఈ విశ్వాసులను హింసించడానికి, అదేవిధంగా బాధలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి అనేక కారణాలు ఉండవచ్చు. పైకి కనిపించే కారణాలు అనేకం కనబడుతుంటాయి. రాజకీయ కారణాలు కావచ్చు, మరొకటి కావచ్చు. కానీ వాస్తవం యొక్క ప్రధాన కారణం ఏమిటంటే సకల లోకాల ప్ర ప్రభు అయినటువంటి సృష్టికర్త ఆ దైవం ఒక్కడిని మాత్రమే విశ్వసించారు అన్న కేవలం ఒకే ఒక కారణం. ఎందుకంటే దైవం యొక్క భావన వారికి తెలియదు. వారు భావిస్తుంటారు అనేక మంది దైవాలు ఉన్నారు అని భావిస్తుంటారు. ఇది కూడా దీనికి కూడా ప్రధాన కారణం ఏమిటంటే దైవ గ్రంథాలను వారు చదవకపోవడము, అందులో ఉన్నటువంటి ఆ సత్యాన్ని తెలుసుకోకపోవడమే. మరి ఎవరైతే ఒక్కసారి ఖుర్ఆన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలను పరిశీలనాత్మక దృష్టితోటి వారు చదివినట్లయితే దైవం ఒక్కడే అన్న సందేశమే, ఆ సత్యమే కనబడుతుంది తప్పించి ఈ సృష్టిని నడుపుతున్నది అనేక మంది ఉన్నారు అన్న ఆ ఏదైతే ఆ విశ్వాసము, నమ్మకము ప్రస్తుతం ఉన్నదో అది ఎంత మాత్రం కూడా కనబడదు. ఈ సృష్టిని నడుపుతున్నది, ఈ సృష్టిని పాలిస్తున్నది, ఈ సృష్టిని నిర్మించింది కేవలము ఆ సృష్టి స్థితి లయ మొత్తం అంతా కూడా ఆ ఒకే ఒక పరాతత్పరుడు, ఒకే ఒక సర్వేశ్వరుడు, ఒకే ఒక అల్లాహ్, ఆ ఒకే ఒక యెహోవాని మాత్రమే ఆ వ్యక్తి చాలా తేలికగా గ్రహిస్తాడు. అయితే ఇక్కడ విభేదాలు ఎందుకు వస్తున్నాయంటే ప్రధానంగా తన గ్రంథాల పట్ల అతనికి అవగాహన లేకపోవడమే, ఎప్పుడు కూడా తెరిచి అందులో ఏమున్నదో అతన్ని తెలుసుకోకపోవడమే ఈ విధమైనటువంటి విభేదాలకు కారణమవుతుంది. కానీ ఎప్పుడైతే అతను ఒక్కసారి తన గ్రంథాల పరిశీలన చేసినట్లయితే మరి ఖుర్ఆన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలన్నీ కూడా ఒకే సందేశాన్ని ఇస్తున్నాయి. అదేమిటంటే మానవులందరికీ కూడా దైవం ఒక్కడే, మానవులందరూ కూడా ఒకే తల్లిదండ్రి సంతానమే అన్న ప్రధానమైనటువంటి సందేశాన్ని ఇస్తున్నాయి. మరి ఈ విధంగా ఎవరైతే దైవం ఒక్కడేనని విశ్వసించి ఆయన ఆజ్ఞ మేర జీవితం గడుపుతుంటారో సహజంగా ప్రపంచాన్ని ప్రపంచాన్ని ప్రేమించే వారికి కంటగింపుగా ఉంటుంది. వారు వారిని హింసించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సృష్టి ప్రభు అల్లాహ్ తెలియజేస్తున్నాడు, మరి ఎవరైతే ఈ విధంగా విశ్వాసులను హింసిస్తారో రకరకాలుగా ఆర్థిక పరంగా లేకపోతే ప్రాణాలు తీయడం కానీ ఎవరైతే ఈ విధంగా హింసిస్తూ ఉంటారో, ఒకవేళ వారు పశ్చాత్తాపడకపోతే ఈ జీవితంలో తాము చేసిన పనులకు ఎవరైతే మరి తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడరో నిశ్చయంగా వారి యొక్క చివరి స్థానము నరకమే అని దైవము హెచ్చరిస్తున్నాడు. మరి దీనికి వ్యతిరేకంగా ఎవరైతే విశ్వాసంలో స్థిరంగా ఉండి ఎన్ని బాధలు వచ్చినప్పటికీ, ఎన్ని కష్టాలు కడగండ్లు వచ్చినప్పటికీ విశ్వాసాన్ని కోల్పోకుండా, ఈ విధంగా బెదిరింపులకు లొంగకుండా, ప్రపంచ తడుకు బెళుకులకు తడుకు బెలుకులకు లొంగకుండా ఎవరైతే తమ జీవితాన్ని గడుపుతారో, చివరి శ్వాస వరకు కూడా ఎవరైతే ఈ విశ్వాసం పైన స్థిరంగా ఉంటారో, మరి అంతేకాకుండా మంచి పనులు ఎవరైతే చేస్తుంటారో వారి యొక్క నివాస స్థలము నిశ్చయంగా స్వర్గము అని దైవం తెలియజేస్తున్నాడు. మహాశైలరా, అనేక సందర్భాల్లో అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో ఈ విషయం మనకు చెప్తూ ఉంటాడు. అదేమిటంటే విశ్వసించి సత్కార్యాలు ఆచరించడం అనేదే మీరు స్వర్గానికి వెళ్ళడానికి కొలబద్ద అంటున్నాడు. కాబట్టి ఈ విశ్వాసం అనేది మనం ఎంత మాత్రం కూడా కోల్పోకూడదు. మన విశ్వాసాన్ని అత్యంత పరిశుద్ధంగా, పవిత్రంగా, అత్యంత పటిష్టంగా మనము ఉంచుకోవాలి. ఆ విశ్వాసం ఎప్పుడు పటిష్టమవుతుందంటే ఈ సృష్టికి కర్త ఒక్కడే అన్న సత్యం మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర ఇతరులు ఎవరైతే ఉన్నారో, ఇతర శక్తులు ఏవైతే మనము భావిస్తున్నామో వారి పట్ల భయం అంత మాత్రం కూడా ఉండదు. ఎందుకంటే మనకు ఏదైనా ఇవ్వాలన్నా ఏదైనా తీసుకోవాలన్నా ఆ దైవం చేతిలో ఉన్నది కాబట్టి. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో తెలియజేస్తారు, మీరు దైవంపై ఏ విధంగా భయాన్ని కలిగి ఉండాలో ఆ విధంగా భయాన్ని కలిగి ఉండండి, ఏ విధంగా విశ్వాసాన్ని కలిగి ఉండాలో ఆ విధంగా విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఆయన చిన్ని చిన్ని పిట్టలకు కూడా ఆహారాన్ని ప్రసాదించేవాడు. మనం చూస్తుంటాం, చిన్ని చిన్ని పిట్టలు ఉంటాయి.
వాటికి ఏ భయం కూడా ఉండదు. ఈరోజు ఏం తింటామా, ఏమి సం సంపాదిస్తామా, ఏమి భయం ఉండదు. పొద్దున్నే లేస్తాయి, మనకంటే ముందు లేస్తాయి. మరి అవి దైవనామంతో ముందుకు వెళ్ళిపోతాయి, ఎక్కడికెక్కడికో వెళ్తాయి. వాటి పొ చిన్న చిన్ని పొట్టలను దైవం నింపుతుంటాడు. తిరిగి గూటికి చేరుకోగానే కడుపు నిండిపోయి అవి తమ బిడ్డలకు కూడా ఎంతో కొంత తెస్తూ ఉంటాయి. అవి వాటికి భయం ఉంటుందా? మనిషికి భయం ఉంటుంది. ఈరోజు ఏముంటుందో, ఈ రోజు నా సంపాదన ఎలాగా ఉంటుందో, ఈ భయం మనిషికి ఉంటుంది. కానీ దైవాన్ని ఒక్కసారి చూడండి, చిన్ని చిన్ని జీవాలకు కూడా ఆయన ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడే, మనకు ప్రసాదించడా? నిస్సందేహంగా ప్రసాదిస్తాడు. అయితే ఎప్పుడైతే మనము ఆయనపై పెట్టవలసిన రీతిలో ఆ విశ్వాసాన్ని పెట్టినప్పుడు దైవం అదే తెలియజేస్తున్నాడు. వలా తమూతున ఇల్లా వ అంతు ముస్లిము అని అంటున్నాడు. హక్క తుకాతిహి అంటాడు. మీరు దైవానికి ఏ విధంగా భయపడాలో ఆ విధంగా ముందు భయపడండి అంటాడు. కానీ మనకు దైవం పట్ల భయం ఉండదు. ఏదో పేరుకు మాత్రమే మనము దైవానికి భయపడుతుంటాము. కానీ మన భయం వల్ల మన పొట్టను చూసి భయ భయం వేస్తూ ఉంటుంది. ఈ రోజున సంపాదన ఉన్నదో లేదో అని, లేకపోతే ఫలానా వ్యక్తి ఏమంటాడో, మరి ఆఫీసులో బాస్ ఏమంటాడో, లేకపోతే ఇంకొకడు ఏమంటాడో, ఈ విధంగా భయాలన్నీ కూడా మనలాంటి ప్రపంచ ప్రజలపై మనం పెడుతుంటాము. వాస్తవానికి చెప్పుకోవడానికైతే దైవభీతి ఉన్నది అని చెప్పుకుంటాము, కానీ నిజమైనటువంటి దైవభీతి ఇది ఎంత మాత్రం కూడా కాదు. మహాశైలారా, దైవం కోరేది ఏమిటంటే మీరు భయపడితే నాకు మాత్రమే భయపడండి అంటున్నాడు. దైవ ప్రవక్త కూడా ఇదే విషయాన్ని చెప్తారు. దైవం మీకు ఏదైనా ఒక హాని కలగా కలిగించాలి అని అనుకున్నట్లయితే ప్రపంచమంతా కూడా కలిసిన దానిని ఆపలేరు. ఏ వ్యక్తికి ఆ శక్తి లేదు, ఎవ్వరికి కూడా ఆ ఆపదను అడ్డుకునే శక్తి లేదు. ఆయన ఒక్కడు మాత్రమే అడ్డుకోగలడు. అదేవిధంగా ఆయన మనకు ఏదైనా ఒకటి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ప్రపంచమంతా కూడా కలిసి ఆపాలనుకున్నా అది ఆగదు. మనకు ఏదైతే దక్కవాల దక్కాలి అని దైవం మనకు రాసి పెట్టాడో ఎలాగైనా దక్కు దక్కే తీరుతుంది అది. ప్రపంచమంతా కూడా కలిపి దాన్ని ఆపాలనుకున్నా అది ఆగదు. అలాగే ఒక విషయం మన మనకు రాసిపెట్టి లేదనుకోండి, మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా అది దక్కదు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో ఈ ప్రపంచంపై వ్యామోహం మనకు తగ్గిపోతుంది, పోతుంది శుభ్రంగా. ఎందుకంటే మనకు ఏదైతే రావాలందో తప్పనిసరిగా వచ్చే తీరుతుంది. మన మనకు ఏదైతే దైవం రాసి పెట్టాడో నిశ్చయంగా మనకు వచ్చే తీరుతుంది. మనకు ఏదైతే లేదో మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా అది ఎంత మాత్రం కూడా మనకు దక్కదు.
మహాశిలరా, మరి ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు ఆచరిస్తుంటారో వారు నిశ్చయంగా స్వర్గపు నివాసాన్ని పొందుతారు. కాబట్టి మనము బొందుల ప్రాణం ఉన్నంత వరకు కూడా విశ్వాసాన్ని ఎంత మాత్రం కూడా పాడు చేసుకోకూడదు, కోల్పోకూడదు, దానిని కల్తీ చేసుకోకూడదు. అత్యంత పరిశుద్ధంగా ఉండాలి. ఏ విధంగా ఉండాలి? కేవలం ఆయన ఒక్కనికి మాత్రమే ఆరాధన చేయాలి. ఆయన ఒక్కనికి మాత్రమే మన మనసులో చోటు ఇవ్వాలి. ఆయన ఎవరు? ఆయనే సర్వేశ్వరుడు. ఆయన ఎలాగుంటాడో మనకు తెలియదు. ఆయన స్వరూపం ఏమిటో మనకు తెలియదు. ఆయనే పుట్టిస్తున్నాడు, ఆయనే మరి చావునిస్తున్నాడు. మరి అంతేకాకుండా సకల ప్రకృతిని అంతటిని కూడా సృష్టించింది ఆయన ఒక్కడు మాత్రమే. మహాశిలరా, ఈ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనం కలిగి ఉండాలి. మరి అల్లాను ప్రార్థిస్తున్నాను, మన దైవాన్ని ప్రార్థిస్తున్నాను. ఏ విషయాలైతే ఇక్కడ మనం వింటున్నామో వీటిపై ఆలోచన చేసి మన నిజ జీవితంలో ఆచరణ చేసే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ కలుగజేయుగాక. ఓ ఆఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.